హాయ్ అండి అందరికీ, you are watching Dharshinvitha's Divion's. ఇవాళ వీడియోలో రాయలసీమ స్పెషల్ అనమాట borugula uggani. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మార్నింగ్ హడావిడి లేకుండా చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునేటువంటి రెసిపీ అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులోకి 4 గ్లాసుల వరకు నీళ్లు వేసుకోవాలి. తర్వాత అందులోకి 300 గ్రాముల వరకు బొరుగులు వేసుకున్నాను. కొన్ని చోట్ల మరమరాలని కూడా అంటారు వీటిని. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to our channel. బొరుగులన్నీ నానబెట్టుకోవాలి. ఒక 3 నుంచి 5 నిమిషాలు అలా నానబెట్టుకోవాలి, అప్పుడే బాగుంటుంది ఉగ్గాని అనేది. 5 నిమిషాల తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా రెండు చేతులతో బొరుగుల్ని నీళ్ళు మొత్తం ఇలా పిండేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్నాక స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక పెద్ద ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అవుతూ ఉన్నప్పుడే 3 టేబుల్ స్పూన్ల వరకు ఫ్రై చేసి పొట్టు తీసుకున్నటువంటి పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే డైరెక్ట్గా పల్లీలైనా వేసుకోవచ్చు, కానీ ఇలా ఫ్రై చేసినట్టువైతే టేస్ట్ బాగుంటాయి. జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, మీ ఆప్షనల్ అనమాట. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక 3 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒకసారి కలిపి ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, ఉప్పు పసుపు అంతా బాగా కలిసేటట్టు కలిపిన తర్వాత మనం ముందుగా నానబెట్టి తీసుకున్నటువంటి బొరుగులు వేసుకోవాలి. బొరుగులు వేసిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు బొరుగులు పోపంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పప్పుల పొడి వేసుకోవాలి. దీనికోసం మిక్సీ జార్లో ఫ్రై చేసుకున్నటువంటి 2 ఎండుమిర్చి, కొద్దిగా ఉప్పు, పప్పులు ఒక చిన్న కప్పు, అలాగే 2 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఆ పొడిని ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఉగ్గానీలో వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కావాలంటే దీనిపైన లెమన్ జ్యూస్ కూడా వేసుకోవచ్చు. దీని కాంబినేషన్ ఇంకా మిర్చి బజ్జీ తీసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. అలాగే borugula uggani ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.